నేను భయపడుతున్నాను, నేను భయపడుతున్నాను. రాండి తెలుసుకుందాం, మీరేమి పీకలేరు, మీరు మరి ఏమి చేయలేరు. నేను భయపడుతున్నాను.
హైదరాబాద్ నగరాన్ని ప్రపంచ పటంలో పెట్టావా లేదా? తొమ్మిదేళ్లలో అభివృద్ధి చేసావా లేదా? ఇక్కడ ఒక ఐదేళ్లు పదేళ్లు ఉంటే ఈ రాష్ట్రం కూడా హైదరాబాద్ కంటే మిన్నగా తయారై తెలంగాణ కంటే సమానంగా ముందుకు తీసుకుపోవాలి నేను అనుకుంటే, దుర్మార్గుడు వచ్చి ముద్దులు పెడితే మీరు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ పాల్గొన్న పమిడి రమేష్ అన్నకు, మాగుంట రాఘవ అన్నకు, నన్ను ఇంత ఘనంగా ఆహ్వానించిన నా దొనకొండ ఆడపడుచులకు, అన్నదమ్ములకు, ఎస్సీ ఎస్టీ బీసీ వర్గా అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ పాల్గొన్న పమిడి రమేష్ అన్నకు, మాగుంట రాఘవ అన్నకు, నన్ను ఇంత ఘనంగా ఆహ్వానించిన నా దొనకొండ ఆడపడుచులకు, అన్నదమ్ములకు, ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలకు, ముస్లిం సోదరులకు, తెలుగుదేశం కుటుంబ సభ్యులకు, జన సైనికులకు నా ధన్యవాదాలు. రేపు రాబోయేది మన ప్రభుత్వం. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ఏర్పడుతుంది. ఇప్పుడు ప్రభుత్వం ఎక్కడ చూసినా అన్యాయాలు, అక్రమాలు, దోపిడీలు, హత్యలు, కబ్జాలు.
రేపు మన ప్రభుత్వం వచ్చాక నా బాధ్యత, నా ప్రధాన ఆశయం దర్శిని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయటం. ప్రతి ఇంటికి తాగునీరు, ప్రతి ఎకరానికి సాగునీరు నా ఆశయం. ఐదు మండలాల్లోనూ వైద్య విద్యా సదుపాయాలు, ఐదు మండలాల్లోనూ రవాణా అవకాశాలు మెరుగుపరుస్తాము. దొనకొండలో పారిశ్రామిక కారిడార్ ఏర్పరిచిన ఆ ప్లాన్ స్టార్ట్ చేసింది మన చంద్రన్న. అది ఇప్పుడు ప్రభుత్వం గాలికి వదిలేశారు. మనకి గవర్నమెంట్ భూములు ఎంతో ఉంది, ముప్పై వేల ఎకరాల భూములు ఉన్నాయి. అలాగే ఏ నియోజకవర్గంలో లేనంత నిరుద్యోగ యువత ఉన్నారు ఇక్కడ. ఇక్కడ మనం పారిశ్రామిక కారిడార్ ఏర్పాటు చేసుకుంటే యువతకి ఇక్కడే సొంత గడ్డ మీద ఉపాధి అవకాశాలు వస్తాయి. అలాగే అడుగడుగునా సిమెంట్ రోడ్లు, డ్రైనేజ్ కాలువలు వాటి బాగా కృషి చేస్తాము. ఇంకా మీ అందరికీ నేను చెప్పేది ఒకటే, నేను మీ అమ్మాయిగా మీ ఇంటికి వస్తున్నాను. ఒక అక్కగా, ఒక చెల్లిగా, ఒక కూతురుగా, ఒక మనవరాలుగా నన్ను ఆశీర్వదించండి. నేను ఇక్కడే ఇల్లు తీసుకుంటాను, ఇక్కడే వంద పడకల హాస్పిటల్ కడతాను. దర్శి ప్రజల బాగు కోసం నిరంతరం కృషి చేస్తాను. దర్శిని ప్రకాశం జిల్లా మార్గదర్శిగా చేస్తాను. మనం ఇప్పుడు దాకా చేసింది ఒక ఎత్తు, ఈ నెల రోజులు ఇంకో ఎత్తు. మనందరం భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది. మీరు ఓటు అనే ఆయుధంతో యుద్ధం చేయాలి. మీ విలువైన ఓటును ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారికి గెలిపించాలి. ఇదే ఉత్సాహం మే పదమూడు దాకా కొనసాగిస్తున్నారని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.